బ్రో daaku Maharaaj Teaser ఎలా అనిపించింది?
అన్న హాయ్.
సంక్రాంతికి బాలయ్య బాబు గారు దున్ని పడేస్తారంటారా?
ఆ నిజంగా అన్న daaku Maharaaj లుక్స్ చాలా మంచిగా అనిపించింది, గెటప్ ఉంది. లాస్ట్ లో బాలయ్యబాబు వాయిస్ ఓవర్ daaku Maharaaj అనేది వాయిస్ చాలా మంచిది. అంటే అప్పట్లో మనం టక్కర్ దొంగ సినిమా చూసాం కదా, దాంట్లో మన మ- మహేష్ బాబు ఎట్లయితే వస్తుంటాడో ఈ సీ సినిమాలో కూడా మన బాలయ్యబాబు ఫస్ట్ టైం ఒక అంత డిఫరెంట్ లుక్ లో కనిపించడం చాలా బాగా అనిపించింది. ఆ మన ఎడారిలో అటు రావడం చాలా క్రేజ్. ఒకటి ఏంటంటే డైరెక్టర్ కు మంచి ఆనవాయితీ ఏంటంటే సంక్రాంతికి వస్తే బాబీ లాస్ట్ టైం అవునాను కదా వాళ్ళతో వీరైతే వచ్చిండు పెద్ద హిట్ కొట్టిండు.
అవును అవును
సో తనకున్న సెంటిమెంట్ ఏంటంటే సంక్రాంతికి వస్తాడు హిట్ కొట్టాడు, ఇది ఆయన ప్లస్ చాలా ప్లస్ అవుతుంది. సో బా ఇక్కడ మన అవునాను ఇక్కడ బాబీ యొక్క ప్లస్ అని కూడా నాగవంశి, నాగవంశి అనే డైరెక్ట్ మన ప్రొడ్యూసర్ చాలా మంచి ప్రొడ్యూసర్. ఇప్పుడు ఈ ప- ఈ మధ్యలో అప్- నేను దిల్రా మాకు మాట్లాడాడు, నేను అప్పట్లో చిన్న చిన్న సినిమా తీసుకుంటే పెద్ద పెద్ద హిట్లు కొడుతుంటే సో నాలాగా ఫాలో అవుతున్న నాగవంశి అని కంగ్రాలేషన్ చేసినాడు. నిజంగా చాలా బాగుంది. వీళ్ళంతా ఎత్తుకుంటే ఈతల సైడ్ మన అవునాను కాదన్న తమన్, తమన్ అంటేనే బాలయ్యబాబు, బాలయ్యబాబు అంటేనే తమన్ కాబట్టి సో వాళ్ళిద్దరి మధ్యలో ఒక మంచి బాండ్ ఉంటది.
అవును అవును
ఆ మ్యూజియం, ఆ మ్యూజిక్ కానీ ఆ బీజం కానీ చాలా వెరైటీ ఉంటుంది అన్న. సో బ- తమన్ అయితే చాలా మంచిగా ఒక సూపర్ బీజం ఇస్తామంట బాలయ్యబాబుకి, మాకు చాలా ఇష్టము. సో వీళ్ళంతా ఒక ఎత్తాం కంటే యువతల సైడ్ బాలయ్యబాబు. సో బాలయ్యబాబుతో రొమాంటిక్ సీన్ అవసరం లేదు మాకు, సాంగ్స్ అవసరం లేదు. జస్ట్ మాకు కావాల్సిన ఒక డైలాగ్ డెలివరీ, మంచి డైలాగ్ డెలివరీ కావాలి, ఒక మాస్ సీన్స్ కావాలి, లవ్ కూడా మాకు అవసరం లేదు. సో ఇటువంటి సీన్స్ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ daaku Maharaaj మంచి హిట్ కొడుతుంది. సో డైరెక్టర్ పైన మన బా- బాబీ మీద నమ్మకం ఉంది, అటు సైడ్ నాగవంశి మీద నమ్మకం ఉంది కాబట్టి మంచిగా ఉండబోతున్న నమ్మకం ఉంది అన్న.
సో ఇప్పుడు సంక్రాంతికి మూడు సినిమాలు పోటీ పోటీ ఉన్నాయన్నమాట.
అవును
సో ఇప్పుడు ఏ సినిమా ఇది సంక్రాంతి దున్ని పడేస్తుంటారు?
అన్న, మూడు సినిమా కూడా మంచి హిట్ కొట్టే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మనకు కనిపిస్తుంది చూడన్న పాన్ ఇండియా సినిమా అంటారు ఫస్ట్ గేమ్ చేంజర్. సో అక్కడ శంకర్, ఇక్కడ రామ్ చరణ్ కాబట్టి అన్న బస్ కళ్ళ మూసుకుని హిట్ కొట్టేస్తుంది. నెక్స్ట్ daaku Maharaaj బాలయ్యబాబు ఫ్యాన్స్ చాలా ఘోరంగా ఉంటారు వాళ్ళు. సో మొన్న అన్స్టాపబుల్ షో పెడితేనే దాన్ని అసలు ఎక్కడో తీసుకెళ్లారు. అట్లా అట్లాంటి షో పట్టుకొని మనం అంత లేచినప్పుడు సినిమా ఎక్కడో అర్థం చేసుకుని బాబీ అంటేనే మంచి డైరెక్టర్ కాబట్టి ఇది పెద్ద హిట్. యువతలు ఎవరు మన వెంకి మామ, ఆయన జోక్స్ కేర్ ఆఫ్ అడ్రస్తాను. ఆయన ఎంత ఆపదలున్నా అని ఆయన మాట్లాడుతారు ఆయనకి.
చెప్పు చెప్పు.
ఆ- ఆ- అట్లా ఎంత ఏడిపించే వ్యక్తులైనా సరే నవ్వించే సత్తా ఉన్న వ్యక్తి ఎవరంటే మ- మన వెంకీ మామ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్. సో ఇక్కడ ప్లేస్ ఏంటంటే మన అనిల్ రావిపూడి డైరెక్షన్. సో తను కూడా స- స- ఆనవాయితీ సంక్రాంతి కోసం ఇటు కొట్టిపోతాడు అది ఆనవాయితీ కాబట్టి సో ముగ్గురు మంచి కాంపిటీషన్ ఉంది, హోరా హోరీ జరిగిపోయే ఛాన్స్ ఉందని సార్ ఫైట్ మాత్రం.
ఓకే.
Okay done.